కొంచెం తట్టుకునే కానీ ఎక్కువ పెట్టాలి.
కొంచెం
ఇది లూజ్ ఉందా?
కరెక్టే ఉంది,
ఉందా?
పెరిగింది ఇప్పుడు.
కొంచెం ప్రిన్స్ కట్టే కుట్టు నార్మల్.
ఏం లేదు,
ఇది ఈడికి వచ్చిందా నీకు?
ఇది పెట్టుకుంటే కొంచెం ఉంటుంది లూజ్ కానీ
ఇది ఈడికి వచ్చింది చెస్ట్ పాయింట్. మరి ఇంకా
ఎవరికైనా అంతగానో ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరిది వాళ్ళు బిజీగా ఉన్నారు చూడండి.
సరిపోతుంది ఇప్పుడే.
ఇక్కడ ప్రిన్స్ కట్ కట్ చేస్తున్నారు.
కలిసిద్ది ఇక.
ఇక్కడ నార్మల్ బ్లౌజ్ కట్ చేస్తున్నారు.
డబ్బా
అంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే ఎందుకు తీసుకుంటాం?
ఇక్కడ బ్లౌజ్ కుడుతుంది, ప్రిన్స్ కట్
కప్స్ వేసి
అర్థమైంది
కప్స్ వేస్తుంది.
ఇక్కడ మళ్ళీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ముందు పాట ఎక్కువ తీసుకుంటాను. నేను వెనక పాట కరెక్ట్ వెళ్తున్నాను, కరెక్ట్ పెట్టి
ఈ అమ్మాయి ఎప్పుడు మిషన్ మీదనే ఉంటుంది, బ్లౌజ్ కుడుతూనే ఉంటుంది రోజు ఒకటి.
మిషన్ ఎవరు తిన్నాక మిగిలితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్నగా అయిపోతుంది క్లాత్ కుట్టడం అనుకోవడం వల్ల.
అదే అదే. ఇది కదా, ఇది పైన వెనక భాగం కదా,
ఈడ టైట్ అయిందా మొన్న?
కదా ప్రాబ్లం.
క్లాత్ చింగ్లస్ ఇక ఇంతే మిగిలింది అన్నీ.
ఇక్కడికి ఇక్కడికి కట్ చేసేది.
అంటే నువ్వు అన్నట్టు వీడికి ఇంత పెంచుకోవాలి.
ఇది వెనక భాగం కూడా నువ్వు మొన్న ఇప్పుడు చూసుకొని పెట్టుకున్నావా?
అబ్బా అడగవా, ఏం
చూడలే. వెనక భాగం చిన్నగా అనిపిస్తుంది కదా,
వెనక భాగం కూడా చూసి తీయాలి.
4 ఇయర్లు ఉండే నువ్వు
ఇది సంక పాయింట్.
వెనక భాగం కొంచెం చిన్నగా అనిపిస్తుంది కదా అక్క.
కొనాకి రాకమ్మ కుట్టు కొంచెం అనుకో మిగిలిపోతుంది.
చిన్నగా అయిందా? వెనక భాగం చిన్నగా అనిపిస్తుంది.
వెనక భాగం చిన్నగా అయింది ఇప్పుడు, అది కరెక్టే ఉంది.
కరెక్టే ఇది
పైనకి
ఈ చెస్ట్ లూజ్లోనే తప్పు వచ్చింది మొన్న కూడా.
ఇక్కడ.
అట్లా అయ్యి కుట్లకు ఖర్చు మిగలలేదు ఎక్కువ. ఇప్పుడు చూడు, ఉక్స్ పట్టి చూడాలి. వీడికి చెస్ట్ లూజ్ కరెక్ట్ వచ్చిందా?
ఉక్స్ పట్టే చూసినాక
ఎట్లా కుడతావు?
వీడికి రాలేదా?
రాదు అనుకుంటే
ఇంకో ఉక్స్ పట్టి కాడ గీర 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 చెస్ట్ లూజ్
ఇది గీడ చూడు కరెక్ట్ ఉందా? లేదు అంటే కుట్లకు తక్కువ వస్తుంది. ఇప్పుడు ముందు భాగం అన్నీ ఎక్కువ పెట్టుకో, కొంచెం వస్తుంది. ఇప్పుడు ముందు భాగం ఎక్కువ పెట్టుకో, 1 ఇంచ్.
అదే ఇక్కడ కొంచెం చిన్న పాయింట్ వేసుకో. ఇంకా నువ్వు
ఏమైంది ఆ మిషన్ బాగా వస్తలే.
ఇట్లా పెంచు.
అయ్యా మంచిగా
ఏ అది కుచ్చొస్తుంది బాగా, మళ్ళీ చూడు మన ఆయనకు. ఇప్పుడు ఈడ బట్టకు పెట్టుకుండ్రి మరి ఎక్కువ.
ఈడ పీస్ ముందు పార్ట్కు పెట్టుకుందాం.
లేదు లేదు, ముక్కేస్తావా?
ముందేస్తేనే సరిపోతుంది, అంటే సరిపోతుంది. లేదంటే పేపర్ కట్ చేసి వీటిలో పెట్టుకుంటాం.
ఈడొక పార్ట్ తీయి ముందు భాగం, ఈడొక పార్ట్ తీయి, న్యూస్ పేపర్ కట్ చేసుకో.
అట్లా
2 ఇంచెస్.
పేపర్ తీసుకురా.
కట్ చేయమ్మా. ఈడ ఇట్లా ఈ మధ్యలో వచ్చిన పార్ట్ ఉంటుంది కదా, అది ఇట్లా తీసుకోవచ్చు క్లాత్ సరిపోకపోతే. ఉందా పేపర్?
అంటే ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలి, క్లాత్ సరిపోతలేదు కదా చూసుకుందాం. ఇప్పుడు న్యూస్ పేపర్ కట్ చేసుకొని దీనిపైన క్లాత్ కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ తీసేది న్యూస్ పేపర్ పెట్టు, విప్పు.
అయితే
ఈసారి కుట్టుకు ఎక్కువ పెట్టుకో.
ఇక్కడ
పెన్ను తీసుకోండి, పెన్నుతోటి
ఇది ఇంకా లాంగ్
కొత్తగా నేర్చుకునే వాళ్ళు కట్టింగ్ కొంచెం యూట్యూబ్లో చూసి నేర్చుకుంటారు, కానీ కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కదా, డౌట్స్ ఉంటాయి. ఇలాగా కిందికి ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు ఇక్కడ ఎడ్జ్కి అందుకుంటారు. అదిగో ఇది కూడా క్రాస్ పట్టు అతకబెట్టినావు, ఎంత కొనాకు అతకబెట్టినావు చూడు.
అంటే ఇక్కడ దాకా పెంచిన మనము ఈ పార్ట్ మనం వెయ్యము యాక్చువల్గా.
ఖర్చు అనేది పాదం మందం తీసుకోవాలి. ఈడ కరెక్టే తీసుకున్నావు, వీడికెళ్ళి కొంచెం అంత ఎక్కువ తీసుకోవాలి.
ఇది వెయ్యము.
ఈమె రోజు కుడుతుంది కానీ కుట్లు తక్కువ అందుకుంటుంది, దాని మూలాన మీకు కూడా చెప్పాలనిపించింది నాకు.
ఆడ కూడా పట్టాలబ్బా. ఎందుకు అంటే ఇప్పుడు ఈ పార్ట్ మనం వేరే పార్ట్ వేస్తాము. ఇప్పుడు నువ్వు కట్ చేసేది కాదు, ఇక్కడ మట్టికే నీకు వస్తుంది, ఇంత మట్టికే నీకు వస్తుంది. ఈ పార్ట్ మొత్తం సపరేట్ కాబట్టి మనం ఈ కట్ చేసే పార్ట్ ఇప్పుడు ఇది అయితే నీకు కిందికి రాదు, పైనది ఇందాక రాదు నీకు కటింగ్.
అది మలిపి కుట్టు. ఇప్పుడు
ఇది సైడ్ నుంచి వేరే పార్ట్ వేస్తావు కదా, దీన్నే పెంచుకోవాలి, ఈ పార్ట్నే పెంచుకోవాలి. ఇంక ఇదెందుకు మనకు?
కుట్టు సేమ్ ఇంతకుముందు కుట్టిన కుట్టు మీదనే వేసుకో.
ఇప్పుడు నువ్వు ఈ పార్ట్ మాత్రమే నీకు ఎక్కువ రావాలబ్బా.
అవును, ఇది కరెక్టే.
ఇది కరెక్ట్ సరిపోతుంది, ఈ పార్టే పెంచుకోవాలి. అప్పుడు ఇది
మనం కట్ చేయలే కదా, అందుకనే ఇది కొంచెం ఎక్స్ట్రా పెడదాం అంటున్నాను.
అప్పుడు నువ్వు ఇది ఏం దాకా వస్తుందా, ఏం దాకా వచ్చినప్పుడు అప్పుడు దీన్ని
ఇది అంతా
చూడు, ఇది కరెక్ట్ ఎంత వస్తుంది.
ఇది వేస్తే అట్లనే ఇది కూడా పెంచుకుంటుండ్రా
మీరు అలా దీనికి
హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఇది కరెక్ట్ టచ్ అయ్యి
ఓకే, క్రాస్ పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ క్రాస్ పట్టి వేసేయి. ఇక నీట్గా వస్తుందా? కొంచెం ఫినిషింగ్ వచ్చింది. ఇప్పుడు వేస్తాం.
అట్లా వేయాలి.
ప్రిన్స్ కట్ కట్ చేసుకున్నాం కదా, దీనికి కప్స్ పెడదాము.
ఫస్ట్ వేసుకునేటప్పుడు మామూలు
ఇంకో బ్లౌజ్ కట్ చేస్తున్నాం.
ఇది ఖాళీనే ఉంది కానీ వచ్చే నెల కావాలన్నా నాకు
ముందు భాగం చెస్ట్ భాగం చూసుకున్నాక సంక మార్కు పెట్టుకో.
ఇంకా మెంబర్స్ మొత్తం 20 మెంబర్స్
ఒక్కొక్కరికి చేంజ్ అవుతుంది కదా, లాగకుండా పెట్టు కొంచెం.
మా ఏజ్ ఉన్నప్పుడు వేస్తున్నాం కానీ మరి నెల వాళ్ళు వేస్తే నాకు
కొంచెం లోతు తీయొద్దా?
ఇంకా రాదు.
కుట్టేటప్పుడు తీస్తాను అనుకున్నావా?
కొంచెం నేను చెప్పిన నీళ్ళు అసలే వద్దన్నది. అది ఉక్స్ పట్టా కాజా పట్టా?
ఇదే తీయాలా, ఎందుకంటే కుచ్చులు కొంచెమే కదా.
ఉక్స్ పట్ట అట్లా కాదు మరి, మీద కుట్టే ఉల్టా సైడు ఆంటీకి ఎట్లుందో అట్లా ఆంధ్ర సైడు అది ఉక్సే కదా, మరి మీద కుట్టే.
వేస్తానంటే అంటే అటు సైడ్ వేస్తున్నాను. వేస్తానంటే అంటే మడతెట్టి ట్రై చేస్తున్నాను.
ఆహా, నువ్వు మూడు కుట్టే ఫస్ట్ మడతెట్టి ట్రై తర్వాత అది, ఎందుకంటే ఎక్కువ అనిపిస్తే తీసేయి పక్క క్లాత్. కానీ
ఇప్పుడు ఇది చూసినావా?
అంతే.
పైకి పెట్టిన.
జస్ట్ అలా ఉంటుంది.
ఓకే, చూసారా వీడియో అప్పుడప్పుడు చూస్తుండండి, ఎందుకంటే వీడియో లోపల నా చిన్న చిన్న పాయింట్స్ అనేవి నేను తీస్తున్నాను కదా, అవి మధ్య మధ్యలో కనబడుతున్నాయి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
4.5.
ఏవేవి టిప్స్ చేస్తున్నానో ఫాలో కండి. అయితే కప్పు పెట్టుకొని బ్లౌజ్ కుట్టుకున్నారు కదా, ఇది చుట్టూ లైనింగ్ కట్ చేసుకుంటున్నది.
4.5.
తీయ ఉల్టా చెయ్యి ఒకసారి ఇలా.
5 వస్తుంది కదా, 5, 4.5.
ఓకే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి కుడుతూనే ఉంటారు.
ఈ లైన్ బట్టే ఇది
ఎవరు బిజీలో వాళ్ళు ఉంటే మార్కు పెడితే పోయి చూపించడం అయితే అవుతుంది. Okay, bye. ముందు భాగం కొలుసుకున్నప్పుడు మన ఈ చెస్ట్ పాయింట్ ఎంత ఉంటుందో అంతనే తీసుకోవాలి.
మనకి ఇంత పెట్టుకుంటే
ముందు భాగం అయినా సరే వెనక భాగం అయినా సరే. ఇప్పుడు వెనకది కూడా వస్తుంది నీకు, ఇది డీప్ నెక్ లేదు కాబట్టి కదా. అట్లా
చెస్ట్ 30,
కొద్దిసేపు కొంచెం వస్తుంది. ఓకే,
30 waist.
మరి నువ్వు దాన్నే పాయింట్ అనుకొని ఊకోవద్దు.
13 ముప్పావు ఉంది.
ఇప్పుడు ఈడికి నువ్వు సంక గీయాలి.
ఇదే అది 13 ఉంది.
గీసేటప్పుడు అది మానస స్కేల్ ఉంది చూడు,
మానస స్కేల్ ఈడ 1 పెట్టుకోవాలి అక్క.
వన్ వద్దు,
1 ఎందుకు?
అంతే స్కేలు.
హాఫ్
అంటే లైన్ పెట్టుకోవాలి.
సేమే
లైన్ పెట్టుకోబట్టిగా వన్ కాదు హాఫ్ కాదు. నీకు ఈ లైన్కు ఈ లైన్కు చాలు, సంక షేప్ వస్తే చాలు.
జస్ట్ ఆ షేప్ వస్తే చాలు అది.
ఇప్పుడు ఇది ఈడికి పెట్టుకున్నావు కదా, ఇది దీనికి కలుపుకోవాలి,
ఇది
చెస్ట్ పెరుగుతుంది కదా.
ఇది దీనికి కలుపుకోవాలి. అద్దమ్మా, ఇగో ఇదే ఓన్లీ ఇంతే, ఇటే ఉంటా ఉందా,
3 అయిపోయిన వచ్చేస్తుంది కాబట్టి కుట్టకేముంటుంది.
ఈడ ఈడ ఇట్లనే వస్తుంది,
ఇక నెక్ అంటే ఇంకా బోట్ నెక్ ఉంది అంటే సగమే 11 సగం.
ఇది మీదికి వస్తుంది. ఉల్టా పెట్టినావు బ్లౌజ్ అనేది. ఇది దీనికి కలిసి దీనికి కలవాలి అంతే.
11 సగం.
నాకు వన్ ఏం ఉండదు దీనికి.
5 10, 5.5, 5.5 ఉంది.
ఇట్లా బాగా కుచ్చు అనిపిస్తే కొంచెం లోపలికి కనిపిస్తుంది కదా. నేను మానస కొంచెం కాలర్ టైట్ అయిందంట ఇది.
అదే ఇక డబల్ పెడితే ఇట్లా అది
ఇంకెనకకు ఈ నుంచి ఇడికి షోల్డర్ కొలుసుకోవాలి.
షోల్డర్ 11 ఉంది కదా, ఫీట్ 3 పెట్టినప్పుడు
అదే కాలర్ టైట్ అయిందంటే కంటి నెక్ కొంచెం
అడే
11 3 8.
పెట్టినప్పుడు మిగతా
ఇద్దరు
8 3 11
అక్క ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కొలుసుకుంటే 10 ఉంది అక్క.
ఇది కొలవండి.
మనం ఇన్నర్ 10 తీసుకోవాలి ఇప్పుడు.
అట్లా కాదు, అది సింగిల్గా కొలిచినాం కదా, ఇది డబుల్.
మీరు ఎట్లా మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు ఇట్లా కొలిచి పెట్టా, ఇలా హాఫ్లో పెట్టాలి మనం.
కాలర్ కదా, ఫస్ట్ ఫీట్
ఇట్లా పెడతాం కదా క్లాత్ను.
కట్ చేసుకోవాలి.
కొలుసుకున్నావా?
ఓకే,
ఫీట్ ఏముంది?
అర్థమైంది అదే
అదే మరి.
అక్క 3 ఉంది అక్క.
మరి
కట్ చేయి, వాళ్ళు పెట్టి నేను చెప్తాను
అక్క
ఇట్లా
ఎంతసేపు
4.5, 5.5.
11
ఫీట్ 3 ఉందా?
5.5 పెడితే అందులో 3 దీనికి తీసుకొని మిగతాది నెక్
నువ్వు ఇటు పెట్టు, మధ్యలో వస్తుంది ఇద్దరు మధ్యలో.
2.5,
ఉంటుంది.
నువ్వు పెట్టు,
2.5.
లేదు నేను ఇంత పెద్ద పీట పెట్టుకోను, ఇది రెడీమేడ్ కానీ ఇంత ఉంది కానీ మనం తక్కువ పెట్టుకున్నా ఏం కాదు.
అట్లనే కూర్చోవు మళ్ళీ. అటు మా అట్లా రాగానే కూర్చో ఇద్దరు మధ్య. నువ్వు కట్ చేసుకోమని వెళ్ళినాక కూర్చో, ఇద్దరు.
మరి ఇది ఈడ పెట్టింది.
ఇప్పుడు ఎక్కడికి ఏంది 11 పెట్టుకోవాలా.
ఇది 3 పెట్టినావు కదా, అంతే. ఈడికి ఈడికి ఎంత ఉందో చూసుకో.
11లో మన ఇష్టం అంత పీట పెట్టుకోవచ్చు, మన ఇష్టం అంటే ఇది నెక్
చూద్దాం, దీన్ని బట్టి క్లాత్ని బట్టి
దాన్ని బట్టి తీసుకుందాము
అక్క.
నువ్వు ఇప్పుడు పీట అక్క పెట్టింది ఏది?
మనం చేద్దాం.
అంతే.
అంతేనా?
ఇంకేముంది కొలత.
షోల్డర్.
దాన్ని బట్టి.